అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మనం ప్రస్తుతం భారతదేశ సరిహద్దుల వెంబడి ఆవరించి ఉన్న, ఏర్పడి ఉన్న పరిస్థితులను అనుసరించి మన పక్క దేశాల గురించి కొంత చెప్పుకునే ప్రయత్నం చేస్తాం ఈరోజుటి వీడియోలో. మన దేశం గురించి మనం ఇప్పటికే కొంత వివరణ ఇచ్చుకోవడం జరిగింది. అంటే ఒకటి రెండు చిన్న చిన్న వీడియోల ద్వారా కావచ్చు, అంతకుముందు గురువు వృషభ సంచారం సమయంలో కావచ్చు, రాహుకేతు ట్రాన్సిట్ సమయంలో కావచ్చు, కొంత స్పష్టమైన వివరణ చిన్న చిన్న పాయింట్స్ ద్వారా చెప్పడం జరిగింది. ఇక కుజస్తంభన వీడియోలో సంపూర్ణ వివరణ ఇవ్వడం జరిగింది. భారతదేశం శాసనకర్తగా మారబోతోంది, శాసించే స్థాయికి ఎదగబోతోంది, ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు దినదినాభివృద్ధి చెందే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది అని మనం చెప్పుకున్నది ఒక పాయింట్ కూడా మిస్ కాకుండా యథాతథంగా జరిగింది. కుజస్తంభన వీడియోలో మనం ఏదైతే చెప్పామో అన్ని విషయాలు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా జరిగాయి సమాజంలో. నేనైతే గమనించాను. మీరు కూడా ఏదైనా అంశాలు గమనించి ఉంటే ఆ విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే మరికొంతమందికి మరికొంత అవగాహన రావడానికి అవకాశం ఉంది. ఇది సామాజిక పరిస్థితులను అనుసరించి చేసిన వీడియో కాబట్టి ఈ వీడియో కూడా సామాజిక పరిస్థితులను అనుసరించే చేస్తాం. కాకపోతే ఈ యుద్ధానికి, ఈ యుద్ధపూరిత వాతావరణానికి ప్రధాన కారణం ఎవరు, ముందర కనిపిస్తున్నది ఎవరు, ఈ విషయాలు మనం చెప్పుకుందాం. అందుకే భారతదేశ సరిహద్దు దేశాలోని మనం చెప్పుకోవడం జరిగింది. సో భారతదేశ సరిహద్దు దేశాలు అంటే మనం ఎక్కువగా ఇబ్బంది పడుతున్నది ఎవరితో అంటే ముఖ్యంగా నేరుగా కనిపిస్తున్న విధంగా పాకిస్తాన్తో ఇబ్బంది పడుతున్నాము. నేరుగా కనిపించకపోయినా అన్ని సమయాలలో కూడా భారతదేశం యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతున్న చైనా మరొక అడ్డంకిగా మనకు కనిపిస్తోంది. భారతదేశం ఏ రకంగా ఎదిగినా కూడా చూసి ఓర్చుకోలేని అత్యంత బలహీన మనస్థితి చైనాది. అన్ని వైపులా తనే ఆధిపత్యం చలాయించాలనుకుంటుంది, అన్ని వైపులా తన పెత్తనమే జరగాలనుకుంటుంది. ఇప్పటి వరకు భారతదేశం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారతదేశం యొక్క ఎదుగుదలకు అడుగడుగునా మోకాలు అడ్డుతూ ఉన్నది ఎవరైనా ఉన్నారు అంటే అది చైనా మాత్రమే. పాకిస్తాన్ కూడా పక్కలో ఉంటూ తన వల్ల అయినా ఇబ్బందులు పెడుతోంది. కానీ ఎదుగుదలకు ఐక్యరాజ్య సమితిలో కావచ్చు, ఇంకా కొన్ని దేశాల్లో కావచ్చు, తన శక్తి మేర ప్రయత్నం చేసి భారత భారతదేశం యొక్క ఎదుగుదలకు చైనా ప్రతి క్షణం ప్రతి సందర్భంలో కూడా అడ్డుపడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ రెండు దేశాల గురించి మనం చెప్పుకుందాం. ఎందుకు చెప్పుకోవాలి అంటే గురువు వృషభ సంచారం వీడియోలో ఏమో చెప్పినట్టు గుర్తు, మనకు ఈ సంవత్సరం చివరిలో మార్చి ఏప్రిల్ ఆ మూమెంట్లో చైనాతో యుద్ధం వచ్చే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. కానీ తీరా చూస్తే ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏంటిది చైనాతో వస్తుంది అని నేను చెప్పిన యుద్ధం పాకిస్తాన్తో ఎందుకు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది? అసలు ఇందులో చైనా యొక్క పాత్ర ఏమైనా ఉందా? అంటే ప్రస్తుతం పాకిస్తాన్ చేసిన చేస్తున్న ఈ పనుల్లో చైనా యొక్క పాత్ర ఏమైనా ఉందా అంటే మనం గత రెండు మూడు నెలలుగా జరుగుతున్న కొన్ని పరిస్థితులను గమనించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అమెరికా ఎన్నికల్లో ట్రంప్ గారు గెలిచిన తర్వాత ఆయన ఈ వ్యాపారాలకు సంబంధించి ట్రేడ్ వార్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో చైనాకు అతిపెద్ద దెబ్బ పడింది. ఈ అతిపెద్ద దెబ్బ కారణంగా అంటే వాళ్లకు ఎక్కువ ట్యాక్సులు వేయడం, దీంట్లో భారతదేశం కాస్త తెలివిగా మన యొక్క బలమే మన ఓపిక, భారతదేశం యొక్క ప్రధాన బలం అంతా మన ఓపికే. వీళ్ళు ఉద్రేకపడలేదు, ఆవేశపడి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోలేదు. వీరి యొక్క ఎంతవరకు వీళ్ళు ట్యాక్స్ వేయొచ్చో వేసి వదిలేశారు తప్పితే మళ్ళీ అమెరికా వేసిన ట్యాక్స్కు ఇంకొక ట్యాక్స్ పై ఎత్తుగా వేయలేదు. ఏం జరుగుతుందో చూద్దామని జస్ట్ ఓపికగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఆవేశపడి చైనా ఎప్పుడైతే అమెరికా వేసిన ట్యాక్స్ మీద ఇంకొక ట్యాక్స్ వేసిందో, అమెరికా ఇరవై ఆరు పర్సెంట్ అంటే చైనా ఇంకొంత ఎక్కువ వేయడం, ఇలా ఒకరి మీద ఒకరు వేసుకుంటూ ఇప్పుడు దాదాపు రెండు వందల నలభై ఐదు శాతం ట్యాక్స్ ఏదో అమెరికా చైనా మీద వేస్తుంది. సో ఇరవై ఆరు పర్సెంట్తో స్టార్ట్ అయింది, ఎయిటీ ఫోర్ పర్సెంట్కి పోయి అక్కడి నుంచి వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి పోయి అక్కడి నుంచి రెండు వందల ఇరవై ఐదు శాతం దాకా ఇప్పుడు ట్యాక్స్ అమెరికా చైనా మీద వేస్తున్న విధంగా ఉంది. ఈ ట్రేడ్ వార్లో అమెరికా చైనా ఆడుతున్న ఆటలో లబ్ధి పొందింది ఎవరు అంటే తన ప్రమేయం ఉన్నా లేకపోయినా భారతదేశం లబ్ధి పొందుతోంది. అంటే భారతదేశం నుంచి వెళ్ళిన వస్తువు ఒక వంద రూపాయలకు అమెరికాలో కొనుక్కోగలిగితే చైనా నుంచి వెళ్ళిన వస్తువుని మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పెట్టి కొనాలి. అదే వస్తువే, వస్తువులో మార్పు ఏమీ లేదు. భారతదేశం నుంచి వస్తే వంద రూపాయలు, చైనా నుంచి వస్తే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. సో ఎక్కడ ధర తక్కువ ఉందో అక్కడ కొనడం ఎవరైనా చేసే పని. సో అమెరికా వేసిన ఈ ఎక్కువ ట్యాక్స్ వల్ల చైనా వ్యాపార పరంగా పూర్తిగా నష్టపోయే పరిస్థితి అయితే ఏర్పడింది. అదే సమయంలో ఇంతవరకు చైనాలో వ్యాపారం చేస్తున్న పెద్ద కంపెనీలు, ఎంఎన్సి కంపెనీలు, ఇంటర్నేషనల్ కంపెనీలు అన్నీ ఏం చేస్తాయి? తమ పెట్టుబడుల్ని, తమ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని చైనా నుంచి విత్డ్రా చేసుకొని భారతదేశంలో పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే చైనాలో ఉన్న జనాభా వారి యొక్క బలంగా భావించి అక్కడ పెట్టుబడులు పెట్టారు. మళ్ళీ అంత జనాభా, అంత సర్వీసు, అంత వర్క్ ప్రొవైడ్ చేయగలిగిన కెపాసిటీ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి మాత్రమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే పెట్టుకోవాలంటే అక్కడ మళ్ళీ ల్యాండ్స్ కావాలి, ల్యాండ్ పెట్టుబడులు పెట్టి కంపెనీలు స్టార్ట్ చేసిన తర్వాత వర్క్ చేయడానికి ఎంప్లాయీస్ కావాలి, ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి, మిగిలిన వసతులన్నీ కావాలి. వీటన్నిటికీ చైనా తర్వాత అంతే అనుకూలంగా దానికంటే కొంత తక్కువ ధరతో ఏర్పాటు తయారు చేసి ఇవ్వగలిగిన శక్తిగా భారతదేశం మాత్రమే ఉంది. సో చైనా నుంచి పెట్టుబడులు విత్డ్రా చేసుకునే కంపెనీలన్నీ కూడా కానీ భారతదేశంలో పెట్టుబడి పెట్టడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తాయి. ఇది చైనాకు నష్టం, భారతదేశానికి లాభం. సో చైనాకి ఎక్కడో ఒక చోట మండుతుంది కదా, ఎలాగైనా సరే భారతదేశాన్ని మనం రెచ్చగొట్టాలి లేదా భారతదేశానికి నష్టం కలిగే విధంగా చెయ్యాలి. కాబట్టి చైనా ఎలా చెబితే పాకిస్తాన్ అలా తల ఊపుతుంది. కాబట్టి పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్ ఎవరైతే ఆసిఫ్ మునీర్ అని ఆయన ఉన్నారు, ఈయనతో కాస్త చిన్నపాటి లావాదేవీలు నిర్వహించుకొని భారతదేశంలో ఉగ్రదాడులకు కొంత వారి వారి మధ్య ఉన్న అండర్స్టాండింగ్స్ని బేస్ చేసుకొని ప్లాన్ చేశారు. వీరికి తెలుసు భారతదేశంలో ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, ఈయన ఖచ్చితంగా యుద్ధం ప్రకటిస్తారు, యుద్ధం ప్రకటిస్తే యుద్ధం మీద దేశం మొత్తం చూపు ఉంటుంది, పెట్టుబడులు భారతదేశంలో పెట్టాలంటే బయట నుంచి వెళ్ళే కంపెనీలు భయపడతాయి, ఎందుకంటే భారతదేశంలో ఉగ్రదాడులు జరుగుతాయి, పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం కాదు, అనుకూలమైన స్థలం కాదు అని ఈ ఎంఎన్సి కంపెనీస్ వాళ్ళు ఆలోచించి భారతదేశం వైపు వెళ్లకుండా ఉంటారు. లేదా కనీసం యుద్ధం జరిగితే పాకిస్తాన్ కావాలంటే ఈ ఆయుధాలు కావచ్చు, ఎంతో కొంత ధనం కావచ్చు, చైనా ఇంకా కొన్ని ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి, టర్కీ సమ్ ఇలాంటి దేశాలన్నీ సహాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి మీకు మేము సహకారం అందిస్తాము, మీరు భారతదేశాన్ని నష్టపోయే విధంగా చెయ్యండి అని చైనా నుంచి పాకిస్తాన్కు అగ్రిమెంట్ వెళ్ళింది. ఈ కారణంగానే అప్పటికప్పుడు అనుకోకుండా ఏదైతే ఈ ట్రేడ్ వార్ స్టార్ట్ అయిందో ఇదే సమయంలో చైనా పాకిస్తాన్ను రెచ్చగొట్టి ఈ రకమైన దాడులు జరిపించింది. ఇది కేవలం ఉగ్రదాడి కాదు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు తెలిసే ఇవన్నీ జరిగాయి. ఇది ఎలా మనం చెప్పొచ్చు అంటే అంటే గ్రహస్థితుల రీత్యా దాని యొక్క అంతరార్థం నిజమే అయి ఉన్నా కూడా కానీ ఇక్కడ భారతదేశంలో ఉన్న పాక్ ఎంబసీ దౌత్య కార్యాలయంలో ఈ ఉగ్రదాడులు జరిగిన రోజు మరుసటి రోజు వాళ్ళు కేక్ తీసుకెళ్ళి కట్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
అదే సమయంలో అక్కడ జరిగిన కొన్ని మీటింగ్స్, బంగ్లాదేశ్ అధ్యక్షుడు యూనస్ ఖాన్తో కూడా ఒక్కొక్క ఒక ఉగ్రవాది ఆ ముందు రోజు సమావేశమై కొన్ని విషయాలు చర్చించిన విధంగా మనకు ఇంటర్నేషనల్ న్యూస్లో వస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు, పాకిస్తాన్ ప్రభుత్వానికి తెలిసే ఈ దాడి జరిగింది, ఇందులో సందేహం అక్కర్లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదుల్లో ఒకతను పాకిస్తాన్ ఆర్మీ ఎక్స్ కమాండర్గా ఉన్నారు. అంటే ఇంతకుముందు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసి రిటైర్మెంట్ అయిన ఒక ఎక్స్ కమాండర్గానే ఉన్నారు. ఇది ఇప్పటికే ప్రూవ్ అయింది. సో ఎలా చూసినా చైనా యొక్క ప్రోత్సాహం లేకుండా ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న పరిస్థితుల్లో పాకిస్తాన్ దాడి చేసే అవకాశం ఏ రకంగా కూడా లేదు. ఎందుకంటే పాకిస్తాన్ అన్ని రకాలుగా పూర్తి నష్టాల్లో, పూర్తి ఇబ్బందుల్లో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరూ కావాలని ఇంకొక దేశం మీద దాడులు చేయాలని అనుకోరు. కానీ పాకిస్తాన్ దేశంలో ఏదైతే ఆర్మీ యొక్క చేతుల్లో దేశం ఉందో, ఆర్మీ అధికారులు, ఆర్మీ చీఫ్లు తీసుకునే నిర్ణయానికి దేశం, దేశ ప్రజలు విధి లేకపోయినా ఇష్టం లేకపోయినా పట్టుబడి కట్టుబడి ఉండాలి. కాబట్టి ఈ విదేశాల నుంచి వచ్చే ఫండ్స్ మొత్తం ఈ ఆర్మీ ఆఫీసర్స్, ఉన్నత అధికారులు, గ్రౌండ్ లెవెల్ కమాండర్స్ కాదు, పాకిస్తాన్ ఆర్మీలో ఉన్న ఉన్నత అధికారులు వాళ్ళకై మిగిలితేనే దేశ ప్రజలకు దేశానికి ఇచ్చే అలవాటు ఉన్న దేశం కాబట్టి ఈ చైనా నుంచి వచ్చిన ఫండ్స్ తీసుకొని పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తన నేతృత్వంలో తన అనుమతులతోనే జరిగిన ఉగ్రదాడిగా ఈ దాడిని చూసుకోవచ్చు. ఈ దాడి యొక్క పర్యవసానం ఏ విధంగా ఉండొచ్చు మనకు డౌట్ అక్కర్లేదు. రాబోయే మూడు సంవత్సరాలు పాకిస్తాన్కి మాత్రం దివాళీ పండగే. శుభ్రంగా ఎక్కడికక్కడ దొరికిన వాడిని దొరికినట్టయితే భారతదేశం వేసేస్తుంది, మనకు సందేహం అక్కర్లేదు. వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, ఏదో రకంగా నిలదొక్కుకోవాలి, బ్రతకాలి కాబట్టి వారి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ చావు తప్పి కన్ను లొట్టపోయి మాత్రమే దేశం మిగులుతుంది. ఈ లోపు ఈ రెండు మూడు సంవత్సరాల లోపు పాకిస్తాన్ రెండు మూడు ముక్కలు అవ్వడానికి ఎక్కువగా గ్రహస్థితులు సహకరిస్తున్నాయి. అంటే మనకి ఇప్పటికే చాలా ఛానల్స్లో చెబుతున్నారు, Balochistan, Baloch Liberation Army B L A radical సంస్థ పాకిస్తాన్లోనే అంతర్గతంగా పాకిస్తాన్ ఆర్మీ మీద యుద్ధం చేస్తుంది. ఇది కూడా కాకుండా ఖైబర్ పఖ్తూన్ అని ఇంకొక ఏరియాలో కూడా కొన్ని గొడవలు, అంటే ఆఫ్ఘన్లో కలవాలని వాళ్ళు పక్క పాకిస్తాన్ ఆర్మీ మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇటువైపు ఎలాగూ మన భారతదేశం బార్డర్లో పిఓకే, పాక్ ఆక్రమిత కాశ్మీర్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, ఇక్కడ ఎలాగూ గొడవలు ఉన్నే ఉన్నాయి. అయితే రెండు లేదా మూడు ముక్కలు కావడానికి పాకిస్తాన్ యొక్క గ్రహస్థితుల రీత్యా ఇప్పుడు ఎక్కువగా అవకాశం ఉంది. సో ఇందుకే మనం కుజస్తంభన వీడియోలో ఇది కేవలం ముప్పై సంవత్సరాల ట్రాన్సిట్ కాదు, నూట ఎనభై సంవత్సరాల ముందర నుంచి ఉన్న గ్రహస్థితులను అనుసంధానం చేసుకొని చెబితే మాత్రమే ఫలితాలు వస్తాయని చెప్పడం జరిగింది. సో కుజస్తంభన అనేది మనకి జూలై ఆగస్టుతో పూర్తవుతుంది కదా, మీరు రాబోయే రెండు మూడు సంవత్సరాలు అంటున్నారని. ఈ కుజస్తంభనను ఎలా మీరు కన్వే చేస్తున్నారు అనేసి మీరు అడగచ్చు. కుజుడు ఇప్పుడు చెయ్య జరగవలసిన కార్యానికి కావాల్సిన మొ విత్తనాన్ని వేసేశారు. ఇంక ఇది మొలక వచ్చి చెట్టు వచ్చి ఫలాలు ఇవ్వడానికి మనకి రెండు మూడు సంవత్సరాలు సరిపోతుంది. సో ఏదైతే జరగాల్సిన మొట్టమొదటి అడుగు ఉందో ప్రారంభ అడుగు పడిపోయింది. కాబట్టి రాబోయే రెండు మూడు సంవత్సరాలు అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో కావచ్చు, వాళ్ళకున్న అంతర్గత సమస్యలతో కావచ్చు, అక్కడ దేశంలో ఉన్న రాజకీయ అస్థిరత కూడా కావచ్చు, గ్రహస్థితులన్నీ కూడా పాకిస్తాన్ రాబోయే రోజుల్లో ముక్కలు కావడానికి ఉన్న అవకాశాన్ని ఎక్కువగా సూచిస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళు చేసిన ఉగ్రదాడి లబ్ధి పొందిన వాళ్ళు ఎవరో తెలియదు. ఈ విషయాన్ని మనం కుజస్తంభనలో చాలా స్పష్టంగా జే చెప్పుకోవడం జరిగింది. కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని తరాల నుంచి, ఎప్పటెప్పటి నుంచినో నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనుకుని విచ్చలవిడిగా పేట్రేగిపోయిన కొన్ని శక్తులు ఏ ఉన్నాయో అన్నీ నిర్మూలనం కావడానికి వందకు వంద శాతం అవకాశం ఉంది. దానికి కావాల్సిన గ్రహస్థితే కుజస్తంభన వీడియో అని మొట్టమొదటే చాలా స్పష్టంగా, ఖచ్చితంగా, గట్టిగా చెప్పడం జరిగింది. యుద్ధపూరిత వాతావరణం, ఉద్రిక్తతలతో కూడిన వాతావరణం ఉంటుంది. వెయ్యి గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు నేలకూలిన విధంగా పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. తప్పుల మీద తప్పులు చేస్తూ వెళ్ళిపోయిన చాలామంది వ్యక్తులు, వ్యవస్థలు, సంస్థలు, దేశాలు కూడా కనుమరుగు కావడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని బల్లగుద్ది మరీ ఖచ్చితంగా మనం కుజస్తంభన వీడియోలో స్టార్టింగ్లోనే, ప్రారంభంలోనే చెప్పడం జరిగింది. ఇది అండి ప్రస్తుతం భారతదేశంలో ఏర్పడిన ఉద్రిక్తతలకు కారణం. అసలు కారణం ఎవరు, కొసరు కారణం ఎవరు, ప్రారంభం చేసింది ఎవరు, దాంట్లో బలి అవుతున్న దేశం ఎవరు, దీనికి సంబంధించిన పూర్తి వివరణ. చైనా యొక్క ఆలోచనతోనే పాకిస్తాన్ అడుగు వేసింది. కానీ తన నెత్తిన తనే చేయి పెట్టుకున్న భస్మాసుర హస్తంలాగా పాకిస్తాన్ తన దేశం యొక్క భవిష్యత్తును పాకిస్తాన్లో ఉన్న ఉన్నత అధికారులు తమ చేజేతుల నాశనం చేస్తున్నారు. పాకిస్తాన్ దేశం ముక్కలు కావడానికి కూడా పాకిస్తాన్లో ఉన్న అధికారులే ప్రధాన కారణం అయ్యారని మనకు స్పష్టంగా అర్థమవుతున్న విధంగా ఉంది ఈ వివరణ, ఇప్పుడున్న గ్రహస్థితులు కూడా. ఓకే అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.